హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు, లోయర్ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను మీరు ఆదేశిస్తే చాలండి. మా షాపులు మాకు వదిలేస్తే మేమేదో మా బతుకులు మేము బతుకుతాం. మా కడుపు కొట్టేసి మా నోరు కొట్టేసినందువల్ల ఈ పొద్దు మేము బ్లాక్ మాస్క్లు వేసుకుని రోడ్ల మీదకి వచ్చిన దుస్థితి మాకు తెచ్చినందువల్ల ఇప్పుడు మేము దీన్ని ఖండిస్తూ మేము అందరూ నిరసన చేస్తున్నామండి. రోజు ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమము రోజు ఒక్కొక్క రకంగా చేసుకుంటూనే ఉన్నాం. ఇంతవరకు మమ్మల్ని ఎవరు పట్టించుకొని పాపానికి పోలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మా ఈ పోరాటాన్ని కంటిన్యూగా పోరాడతామని అందరికీ వినపం చేసుకుంటున్నాం. బస్టాండ్ షాప్ పాత బస్టాండ్లో బస్టాండ్ షాప్ కీపర్స్ అసోసియేషన్ 54 షాపులు అందరూ కలిసి ఇక్కడ చేరిండామండి.
చెప్పేటప్పుడు అరుస్తా ఉంటాం. ఎవరు మీ
ఇప్పుడు మాకు ఈ స్థలాన్ని ఇదే కేవిట్ నోటీసులు పంపించి హైకోర్టు నుంచి ఇచ్చేసి మాకు మున్సిపల్ కార్యాలయం నుంచి ఇబ్బందులు చేస్తున్నారు సార్.
ఎవరు?
దానివల్ల మేము రోడ్ల మీదకి వచ్చేయాల్సిన దుస్థితి మాకు వచ్చింది.
ఇప్పుడు మీ షాపులో
చేసినారు సార్, మొత్తం బంద్ చేసినారు. జనాలు రాకుండా ఏ మాత్రము అంగిళ్ళన్నీ మూసే పరిస్థితికి చేసేసినారు సార్. మాకు వ్యాపారం జరగకుండా మాకు ఇబ్బంది
ఏం అంగిళ్ళు అవి?
ఏం షాపులు? అన్ని షాపులే.
పెట్టిస్తున్నారు.
ఏముండే?
అన్ని షాపులు ఉన్నాయండి అక్కడ.
అదే ఏమి?
ఇప్పుడు పీసీఆర్ దగ్గర
షాపులు అండి, అది వేరే.
ఫ్రూట్స్ వాళ్ళది కాదు,
ఇది
అదే ఏం షాపులు?
old bus stand
sir, ఇది ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇచ్చి కొనుక్కున్న స్థలాలు. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇచ్చి కొనుక్కున్న స్థలాలను ఇప్పుడు మళ్ళా వాళ్ళు మాకు ఇచ్చేయండి అనడము మంచిదే. మీరే ఆలోచించండి సార్. ఒక బండి మీరు ఉంది వాహనము, ఆ వాహనము కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత హీరో హోండా కంపెనీ వాళ్ళు వచ్చిన ఆ వాహనం మాకు ఇచ్చేయండి అంటే ఇస్తారా ఎవరన్నా సరే? కలెక్టర్ గారికి district first magistrate collector గారి దగ్గర అన్ని
revenue
బస్ స్టాండ్ లో పట్టా ఇచ్చిందా?
చేర్చినాం సార్.
షాప్ కీపర్స్ మీకు సంబంధించి కోర్టుకు పోయినా?
మాకు న్యాయం జరగాలనేసి ఆయన దగ్గర మేము అన్ని చేర్చాము.
కోర్టు మీకు మీరు
మీరు మాట్లాడండి.
పూల సార్, ఇప్పుడు ఏళ్ళు మేము దాంట్లో ఉంటాం సార్.
ఫ్యాన్సీ స్టోర్ అన్నీ ఉంది.
సార్, 50 సంవత్సరాలు దాంట్లో బతుకుతూ ఉంటాం మేము. దానికి ఇప్పుడు మున్సిపల్ నుంచి మాకు నోటీస్ వచ్చింది. కేవిట్ నోటీస్ వచ్చింది వల్ల వాళ్ళు చెక్ బోర్డు పంపించారు. MM sheet, PK sheet, ప్రతి షీటు అన్ని పంపించిన వల్ల మేము కోర్టుకు వేసినాం సార్. మా బతుకంటే అదే, 50 ఏళ్ళు దాంట్లో ఉన్నాం మేము
నీ పేరేమి?
సార్.
నువ్వే.